Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi kancharana. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో క్యారెట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇలా రెడ్ కలర్ క్యారెట్స్ 4 తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని తురుముకుని పెట్టుకున్నానండి. ఇలా తురుముకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని దాంట్లో యాడ్ చేసుకుని వేయించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరొక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ముందుగా తురుముకుని పెట్టుకున్న క్యారెట్ తురుముని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న క్యారెట్ తురుముని ఒక నిమిషం పాటు కలుపుకుని తర్వాత ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకుని దాంట్లోకి హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలను తీసుకుని వేసుకోవాలి. నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నానండి. తర్వాత మంచిగా కలుపుకుంటూ క్యారెట్ తురుములో ఉండే మిల్క్ మొత్తం దగ్గర పడేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు షుగర్ తీసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇలా షుగర్ యాడ్ చేసుకున్నాక మరొక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి కలుపుకుని దాంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక 2 నిమిషాల పాటు దగ్గరగా అయ్యేట్టు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా క్యారెట్ హల్వా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.